తాను పనిచేసే పెట్రోల్ పంపులోనే తన స్నేహితులతో కలిసి దోపిడీకి పాల్పడదామనుకున్న వ్యక్తితో పాటు తన నలుగురు స్నేహితులను పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనుకకు పంపారు. రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హైదర్గూడలో పెట్రోల్ పంపులో పనిచేసే మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ తాను పనిచేసే పంపులోనే స్నేహితులతో కలిసి దోపిడీకి ప్లాన్ చేశాడు. అర్ధరాత్రి 1:30 సమయంలో తన నలుగురు స్నేహితులు ఆటోలో వచ్చి పెట్రోల్ పంపు ముందు పార్క్ చేశారు. వారితో కలిసిన రెహమాన్ వారిని గుర్తించకుండా ఉండటానికి ముఖాలకు మాస్కులు, చేతులకు గ్లౌజులు ధరించి దోపిడీకి పాల్పడడానికి సిద్ధమవుతుండగా డ్యూటీలో ఉన్న పోలీసులు అక్కడకు వచ్చారు. వారిని చూసిన పోలీసులకు అనుమానం వచ్చి విచారించగా వారు పెట్రోల్ పంపులో దోపిడీకి వచ్చామని చెప్పారు. వారిని అరెస్టు చేసిన పోలీసులు వారి నుండి ఒక ఆటో, 5 సెల్ ఫోన్లు, మాస్కులు, గ్లౌజులు, ఒక కత్తిని స్వాధీనం చేసుకున్నారు.
ఈ అబ్దుల్ రెహమాన్ వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్కు చెప్పేసి రోజు 2 లక్షల కలెక్షన్ వస్తుంది పెట్రోల్ బంక్లో, మీరు రాత్రి వచ్చేస్తే మనందరం కలిసి చాకు పెట్టి అందరిని బెదిరించేసి మొత్తం పైసలు 2 లక్షలు తీసేసుకొని పోవచ్చు అనే దాన్ని చూసి రెగ్యులర్గా సర్వే చేసి వీళ్ళందరి ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి, వీళ్ళందరూ డిస్కస్ చేసి అఫెన్స్ ఎలా చేయాలి, ఎలా ఫింగర్ ప్రింట్స్ రాకుండా ఎలా జాగ్రత్త పడాలి, మనుషులు గుర్తుపట్టకుండా ఎలా ఐడెంటిఫై చేయాలనుకుని ప్లాన్ చేసుకొని ప్లాన్కి అనుగుణంగా ఏం చేసిండ్రు, ఇది గ్లౌజెస్ ప్లస్ మంకీ క్యాప్లు కొనుక్కొని బెదిరియడానికి కానీ అవసరం పడితే ఆవిడ అడ్డం వస్తే దాంతో అటాక్ చేసి వాళ్ళని ఇంజూరీ చేసి పారిపోవడానికి ఒక కత్తి తీసుకొని ఒక ఆటో మాట్లాడుకొని ఈ నలుగురు ఆ పెట్రోల్ పంప్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ అబ్దుల్ రెహమాన్కి ఫోన్ చేస్తే వాళ్ళు కొద్దిసేపు వాళ్ళందరూ పడుకోలేదని చెప్పేసి వాళ్ళ తర్వాత వీళ్ళు అతను కూడా ఇక్కడికి వచ్చి ఆటో దగ్గరకు ఉండేసి వీళ్ళందరూ కలిసి అఫెన్స్ చేద్దామనే టైంకి మన constable, beat constables Yadaiah and crime constables వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఏదో ఆన్సర్ ఇది ఈ పెట్రోల్ బంక్ దగ్గర సస్పెక్టెడ్ లొకేషన్లో ఇది అనీజీగా ఉన్నది అని చెప్పేసి వెహికల్ చెక్ చేయగానే పరిగెత్తడానికి ప్రయత్నం చేశాను. వీళ్ళందరినీ పట్టుకున్నారు. పట్టుకొని చూసే వరకు దాంట్లో నైఫ్, ఈ గ్లౌజెస్, మంకీ క్యాప్స్ ఉండగానే అందరు అనుమానం వచ్చి ఇక్కడ ఇన్స్పెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇన్స్పెక్టర్ గారు ఇంట్రాగేట్ చేస్తే ఇంట్రాగేషన్లో ఈ విషయాలన్నీ తెలిసింది. కేవలం ఏంటంటే పెట్రోల్ బంక్లో క్యాష్ ఉంటుంది. ఇతను కూడా one of the Abdul Rahman one of the accused, ఇది క్యాషియర్ కాబట్టి అందరి దగ్గర యావరేజ్గా ఈ నలుగురు క్యాషియర్లు ఉంటారు. అందరి దగ్గర యావరేజ్గా ఓ 2 లక్షల రూపాయలు ఉంటాయి. ఈజీగా డబ్బులు సంపాదిస్తాననే ఉద్దేశంతో ఈ నేరానికి ప్లాన్ చేసిండ్రు. వాస్తవంగా మా కానిస్టేబుల్స్ అంతా యాక్టివ్గా ఈ అలర్ట్గా లేనట్లయితే ఖచ్చితంగా ఒక డెకైటీ, సెన్సేషనల్ డెకైటీ అయ్యేది. ఆ డెకైటీతో పాటు నేరస్తులకు ధైర్యం కలిగి ఇంకో రకరకాల ఇంకా వేరే వేరే ఇంకా ఇంకా నేరాలు చేయడానికి అవకాశం ఉండే. కాబట్టి మా వాళ్ళ సమయస్ఫూర్తితోని ఒక పెద్ద డెకైటీ కేసును ప్రివెంట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు.